Srikakulam జిల్లా వప్పంగి గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, సాంకేతికపై అవగాహన అవసరమని ఆయన చెప్పారు.
మీరు దాదాపు ఒక నెల నెలన్నర మీరు తర్వాత ఉన్నారు.
లేదండి.
225 దీనికంటే ఎక్కువ తీసుకున్నారా? ఇది
దీనికోసం కాదండి, ఇది పైపాటుగా డిజైన్ చేసింది. ఎందుకంటే ఎప్పుడైనా మనకి వర్షాలు వచ్చినప్పుడు కానీ, వేరే వేరే ఇప్పుడు కొంతవరకు మన యూరియా దొరకపోవడం వల్ల కానీ, లేకపోతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు పైపాటుగా చేసుకోవడానికి that 75% urea. అంటే మనం ఇప్పుడు వాడుతున్నాం 100 కేజీలు బ్యాగ్ వాడుతున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 100 కేజీలు బ్యాగ్ వాడుతున్నప్పుడు 75 కేజీస్ వాడితే చాలు, 25% ఇది వాడుకోవాలి. ఇది యూరియాకి సప్లిమెంట్ మాత్రమే, అంటే ఇది కంప్లీట్గా యూరియా బేసల్ డోస్ వేసిన తర్వాత పైపాటుగా మనం స్ప్రే చేసుకోవడానికి ఇది నానో యూరియా ఉపయోగపడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే గ్రోత్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్. గ్రోత్ కోసం మాత్రమే యూరియా. డిఏపి కూడా ఉంది, నానో డిఏపి కూడా ఉంది, మేబీ వీళ్ళ దగ్గర కూడా ఉంది, కోరమండల్లో ఉంది, రకరకాల నానో డిఏపి కూడా ఉంది. నానో డిఏపి అనేటువంటిది విత్ ఇన్ 15-20 డేస్లో వేసి
పెట్టుకొని కొట్టాలి. డ్రోన్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒక ఎకరం మనకి ఎలాగైతే ఒక 2 గంటలు పడుతుంది సార్. మనం చల్లేటప్పుడు ఒక అరగంటలోనే అయిపోతుంది.
అంటే డ్రోన్ సిస్టమ్ అయితే 10 minutes, ఆ ఎక్విప్మెంట్ లేదు.
తేడా
ఇప్పుడు మామూలుగా మనం అలా మీ ఒక ఎకరానికి ఎంతమంది లేబర్ కావాలి?
ఈ స్పేర్ గురించి చెప్తాను. మనకు ఒక ఎకరాకి ఒక లేబరు 2 ఎకరాలు 3 ఎకరాలు చల్లేస్తారు ఒక రోజు.
అదే మీరు పవర్ స్ప్రేయర్ ద్వారా లేకపోతే స్ప్రేయర్ ద్వారా చేస్తే ఎంతమంది కావాలి?
మామూలు స్పేర్తో మనం
3 ఎకరాలు పట్టచ్చు.
15 లీటర్ల స్పేర్తో అయితే మనకి 2 ఎకరాల కంటే ఒక మనిషి పట్టలేదు.
అప్పుడు ఒకటే. అండ్ ఈ డ్రోన్ అంటే మనకి వేరే విధంగా ఇప్పుడు జల్లడానికి ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
జల్లడానికి ఒక రోజు కూలి 700.
ఒక రోజుకి 700. బట్ కానీ ఒక మనిషికి ఒక ఎకరానికి దాదాపు ఎంత అవుతుంది? ఒక ఎకరానికి
ఒక ఎకరానికి రాడు కదా, ఒక రోజు పని చేస్తే
సరే, ఒక రోజుకి 3 ఎకరాలు కావాలా?
ఒక రోజుకి 3 ఎకరాలు
కనీసం 3 కావాలి.
కావాలి.
మీరు 700 కదా?
700.
700 అంటే 250.